అప్పుడే నాకు రాధిక V6 news reader ఆ అమ్మాయి, చేతన్, కత్తి చేతన్ వీళ్ళు పరిచయం అయ్యారు. డాక్యుమెంటరీలు చేసినాము. చేసినప్పుడు పైడి జయరాజ్ డాక్యుమెంటరీకి 6 ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చినాయి. ఆ సమయంలో నేను కరీంనగర్ ఫిలిం సొసైటీకి అధ్యక్షుడు ఉండడం, శ్యామన్న అక్కడ ఉండడం, ఇక మా ఏ కార్యక్రమం చేసినా శ్యామన్న మా స్పెషల్.
నేను ఒక చిన్న ఫిల్మ్ మేకర్ని సార్. మీరు అంటే తాటి కళ్ళు, ఈత కళ్ళు గురించి ప్రస్తావన రాలేదు. ఎంతసేపు వ్యవసాయం గురించి వచ్చింది. ఫ్యామిలీ మొత్తం వ్యవసాయం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది.
అవును, వ్యవసాయం బ్యాక్గ్రౌండ్ మాది అది.
అదే అదే. సో అదొకటి రాలేదు.
కాకపోతే ఒక చిన్న విషయం మర్చిపోయాను. ఆర్ఎస్ఎస్ కాదు, ఫస్ట్ మా ఇంటి ముందు నాగభూషణం ఉండే ఆర్ఎస్ఎస్ఏ, ఆ నెక్కర్లు వేసుకొని అవి.
ఓకే. సో
తర్వాత ఇంటర్కి వచ్చినాక మిత్రులంతా నాకు అప్పుడు రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ ప్రభావం చాలా ఉండేది. రాత్రులు తీసుకొని వెళ్ళి మీటింగ్ పెట్టేవాళ్ళు, గోడల మీద రాయించేవాళ్ళు. ఆ ఏరియాలలో నేను రాసిన ఇప్పటికి కూడా కనిపిస్తుంటాయి, కాకపోతే అవి పోయినాయి అనుకో. ఆర్ఎస్సీలో చాలా రోజులు తిరిగాను.
అంటే గౌడ్స్ కదా కామన్గా తాటి కళ్ళు ఉంటుంది కదా
మాకు అది లేదండి, ముందు నుంచి మా కుటుంబం,
అదే.
మేము సిటీలో ఉంటాం. మా నాన్న మా తాతల నుండి అది లేదండి.
లేదు లేదు. ఓకే. ఇంకోటి, మీరు చెన్నై వరకు వెళ్ళారు. ఆ టైంలో చెన్నై వరకు ట్రావెల్ చేసిన వాళ్ళు హీరోగా మీరు ఎందుకు ట్రై చేయలేదు? ఎందుకు చేసింది?
నేను అదే చెప్తున్నాను, అవన్నీ భ్రమలండి, అవన్నీ భ్రమలు.
అంతేనా?
అలాంటి భ్రమలు ఉన్న వాళ్ళనే మార్చడానికే నేను ఇప్పుడు ఆ బుక్ కూడా రాస్తున్నాను. ఎందుకంటే మనకి గాడ్ ఫాదర్ ఉండాలి తప్పకుండా. ఆ నాలుగు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఎవరో ఎక్కడో క్లిక్ అది ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయండి హీరోలు హీరోయిన్లు అవుదామని వచ్చి.
కాదు సార్, ఇక్కడ ఒక్క మాట, అంటే మహారాష్ట్రలో బాలీవుడ్ అనేది ఒకటి ఉండే, మరాఠీ సినిమా అనేది లేనే లేదు.
అవును,
అయితే మరాఠీ సినిమా ఇప్పుడు టాప్లో ఉంది, బాలీవుడ్ లేనే లేదు. సో వాళ్ళు ఏం చేశారు దానికోసం?
ఇక్కడ తెలంగాణ సినిమా కూడా టాప్లో నిలుస్తుంది అతి త్వరలో, నాకు ఆశ ఉంది, తప్పకుండా జరుగుతుంది అది.
వాళ్ళు కాదు, అయితే ఆ టాప్లో నిలవాలంటే మళ్ళీ మీరు ప్రభుత్వ స్కీములు ఏదో ఒకటి స్కీములు పెట్టి మీరు ఏదో పాలసీలు పెట్టారంటే ఆ నలుగురే దంచుకుంటారు. కానీ మా అలాంటి తెలంగాణ వాళ్ళకు దొరకవు.
దానికి మన వాళ్ళు రావాలి ముందుకి.
వాళ్ళు ఏం చేస్తారు, మాలాంటి వాళ్ళకు 50,000 ఇచ్చి నువ్వు ఇది చేయడం అని మొత్తం ఆ బెనిఫిట్ అన్ని వాళ్ళు తీసుకుంటారు, మాకు 50,000 కూలీలాగా దొరుకుతుంది.
అది
అట్లాంటప్పుడు ఈ పాలసీలు చేయడం ఇప్పుడు ఆపేసి,
వాళ్ళనైనా మనం తెలంగాణలో 100% షూట్ చేసిన దానికే సబ్సిడీలు ఇవ్వాలి, అలా చెప్పండి.
సో దయచేసి మీరు
మొన్నటి సంవత్సరం నిజంగా చాలా సంతోషం అనిపించింది. చంద్రబోస్ గారు బలగం కొమరమ్మ గారులకు ప్రకటిస్తే వాళ్ళు వచ్చి తీసుకోవడమే కాదు, కొమరమ్మ పాడిన పాట ఆడిటోరియంలో ఉన్న 15 దాదాపు 1000 మంది 1200 మంది లోపల ఉంటే బయట అంతమంది ఉన్నారు. అందరినీ కంట తడి పెట్టించి మా కుటుంబం గురించి ఒక చక్కటి పాట పాడి ఆమె చాలా ఆ రోజు ఎందుకో బాగా ఆనందం వేసింది నాకు కానీ ప్రభాకర్ కానీ. ఇంటికి వెళ్ళగానే ప్రభాకర్ నన్ను హగ్ చేసుకున్నాడు, మేమంతా ఒక ఆనందం పంచుకున్నాం ఆ రాత్రి. అది ఇప్పుడు వచ్చావు కదా ఇంటికి వచ్చావు. ఆ ప్రోగ్రాం అంతా హరి తన చేతుల మీద నిర్వహించాడు. అదొకటి చాలా సంతోషం వేసింది. ఇంకొకటి మా శ్రీ హరిచంద్ర క్రియేషన్స్ నుంచి శ్రీలక్ష్మి గారు ఎప్పుడు అనేది, మీరిద్దరు కలిసి ఒకేసారి అవార్డు తీసుకోవాలి, అది జాతీయ స్థాయిలో అయినా నంది అవార్డు అయినా. 2002లో ఇద్దరికి, తనకు క్రిటిక్గా నాకు బెస్ట్ బుక్ అవార్డు వచ్చింది. అది ఇంకా బాధాకరమైన మటుకు చాలా ఉన్నాయి.
సో ఆనందం అంటే మనం జీవితం అంటేనే విషాదము ఆనందము రెండు కనుక ఫస్ట్ ఆనందంతో మొదలెడదామని ఆనందమైనది అడిగా. ఇప్పుడు అన్న మీరు చాలా బాధపడ్డాయి అంటే విషాదం అని కాదు, బాధపడ్డ సంఘటనలు ఏమైనా 1, 2, 3 ప్రామినెంట్.
ఫస్ట్ మా నాన్న చనిపోవడం, మమ్మల్ని నేను మనిషిని కాలేదు, చాలా బాధపడ్డాను. అంతే సేమ్ టు సేమ్ ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు 15 రోజులు జ్వరం వచ్చింది నాకు. నేను ఆమెని ఐరన్ లేడీ, ఆమె వ్యక్తిత్వము, ఆమె నాకు చాలా ఇష్టమైన నాయకురాలు ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు కూడా అప్పుడు మా ఇంట్లో మంగమంతలో మొత్తం మా ఇంట్లో ఒక్కటే టీవీ ఉండేది. ఆ రవిచంద్ర హోటల్, ఆ హోటల్ మూసేసి టీవీ పెడితే వందలాది మంది వచ్చి కూర్చొని చూశారు ఇందిరాగాంధీది. అప్పుడే మనకు రిలే స్టేషన్ వచ్చింది, మా ఇంట్లో టీవీ ఉండేది. ఈ రెండు సంఘటనలు చాలా బాధించినాయి. ఇక పోతే వ్యవసాయం చేస్తున్నప్పుడు చాలా బాధలు అనిపించి ఒకసారి బావిలో పడ్డాను. ఈ పశువులు ఒకసారి ఏదో తెలియకుండా తలకు చుట్టుకొని మొత్తం తోటంతా దింపితే శరీరం అన్ని ముళ్ళు, విపరీతమైన దెబ్బలు రకరకాలుగా అవన్నీ పడ్డప్పుడు ఏంటి చదువుకోకపోతే ఈ వ్యవసాయం చేయడం వల్ల నేను ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటానని ఏడ్చిన రోజులు ఉన్నాయి. ఒకరోజు ఎడ్లు అవన్నీ మేత తీసుకెళ్తే మా రిలేటివ్స్ ఒకరు చనిపోతే అందరూ వెళ్ళిపోయారు, పదుల సంఖ్యలో అవన్నీ. అది ఇటు కొడితే అటు ఉరుకుతుంది, అటు కొడితే ఇటు ఉరుకుతుంది, అటు ఇటు పరిగెత్తు. చిన్నప్పుడు 10th అంటే అప్పుడు ఇంకా తెలుసు కదా, 16-17 సంవత్సరాలు. చాలా ఆ రోజు అయితే నాకు ఇంకా ఎంత ఏడుపు అంటే, ఆ మానేరు, అప్పుడు మానేరు డ్యామ్ రాలేదు, ఆ ఏరియాలో మా పొలాలు ఉండేవి. చాలా వ్యవసాయం చేస్తున్నప్పుడు చాలా బాధపడ్డాను, ఏంటి లైఫ్ ఇదేనా, ఇంత కష్టం. కాకపోతే అది ఇప్పుడు ఫ్యాషన్గా మారింది. ఇప్పటికీ కూడా నాకు వ్యవసాయం అంటే ఇష్టం. వర్షాకాలంలో పొలం దున్నుతా, నాటేయడం లాంటివి ఇవన్నీ ఇప్పుడు పోయినప్పుడు చేస్తూనే ఉంటాను. నాకు సంతోషాన్ని ఇస్తుంది. ఇప్పుడు అప్పుడు బాధ అనిపించింది, ఇప్పుడు సంతోషాన్ని ఇస్తుంది ఆ మట్టిలో పనిచేయడం అంటే. అది
మీకు ఎప్పటికీ ఒక ఇన్స్పిరేషన్, మనకంటూ కొన్ని ఇన్స్పిరేషన్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్కసారి when we fall down, when we fall low, మనం కొంచెం లో అనిపించినప్పుడు ఏదో ఎవరో ఒకరు కానీ లేకపోతే ఒక కథ కానీ ఒక సన్నివేశం కానీ మనలో మళ్ళీ ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అలాంటి వ్యక్తి కానీ సన్నివేశం కానీ కథ కానీ లేదా సినిమా కానీ ఏదైనా మిమ్మల్ని అట్లా ఉత్తేజపరిచింది ఏదైనా ఉన్నదన్న?
నా ప్రతి పనికి ఇన్స్పిరేషన్ మా నాన్నే. ఇకపోతే సాహిత్యంలో కవిత్వం వైపు అలిశెట్టి ప్రభాకర్, అంపశయ్య నవీన్ వాళ్ళిద్దరు. సినిమా వైపు అంటే అది పెద్దగా సినిమా వైపు నాకు అప్పుడు చిన్నప్పుడు సినిమాలు చూడేవి కానీ వీళ్ళు అంటే నేను కమల్ హాసన్ అభిమాన సంఘం పెట్టి గోడలెక్కి బ్యానర్లు కట్టి రోజ్ టైస్ మీదకి అది ఏంటి ఆ మూవీ అది రోజ్ టైస్ గోడ మీదకి ఎప్పటి గోడ మీద కట్టి జారిపడ్డా పడిపోతుంటే అట్లా ఆకలి రాజ్యం ఇలాంటి సినిమాలు, ఏక్ దూజే, మరో చరిత్ర, ఆ చిరంజీవి స్టైల్స్లో మరో చరిత్రకు మొత్తం బ్యానర్లు కట్టి వాడు భూభాకర్ ఉంటుండే, ముందు టికెట్లు ఇస్తుండే. అది భూభాకర్ వెంకటేశ్వర్లో కూడా కమల్ హాసన్ సినిమా కొంచెం ప్రియారిటీ ఇచ్చేవాళ్ళు, అది చేసేవాళ్ళు, బాగా విపరీతంగా అభిమానించేవాడిని. ఇప్పుడు కూడా కమల్ హాసన్ సినిమాలు అంటే హిందీలో వచ్చేసరికి అమితాబ్ బచ్చన్, రేఖ చాలా రేఖని ఆమె జీవితాన్ని నిజంగా కూడా ఆమె పేరు మీద బుక్ తీసుకురావాలని ఎప్పుడో అనుకుని ఆమె ఫోటోలు అయితే నా దగ్గర ఇప్పుడు ఒక 300-400 ఫోటోలు ఇప్పుడు కూడా ఉన్నాయి, ఆమె అప్పటి నుండి సేకరించి పెట్టుకున్నా. ఇంకా ఆమె జీవితం కూడా చాలా ఒడిదుడుకులు, ఆమె అంటే చాలా ఇష్టం ఎందుకో. తర్వాత జయసుధ బుక్ అయితే అయిపోవచ్చింది. ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు, ఇద్దరు హీరోలు ఉన్నారు, తెలుగులో హిందీలో కలిపి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్. అక్కడ వచ్చేసరికి రేఖ, ఇక్కడ జయసుధ.
మీరు ఇప్పుడు ఆయన జీవిత వాట్లల్లో ఫెయిల్ అయినాయి అనిపించినవి ఏమైనా ఉన్నాయన్న? అంటే కొన్ని మనం చేస్తుంటాం, ఎన్నో ఎఫర్ట్స్ పెడతాం, ఎన్నెన్నో వెంచర్స్ చేస్తాం, ఎన్నో ఐడియాస్తో ఉంటాం. మన ఫెయిల్యూర్స్ కూడా కొన్ని ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. అంటే after all we are human beings కనుక డెఫినెట్గా we may be having our own failures. So మీరు ఫెయిల్ అయినాయి అనుకున్నాయి ఏమైనా ఒకటి రెండు ఏమైనా ఉన్నాయా?
నేను హైదరాబాద్ 1991లో వచ్చాను ఇక్కడ సెటిల్ అవుదామని. వచ్చి సాహసం చేసి అప్పుడు ఖాళీ ఇప్పుడు ప్రింటర్ 6,000కి 7,000 దొరుకుతుంది, అప్పుడు 1,50,000 ప్రింటర్, ఒక black and white printer, Apple company systems, దాదాపు చాలానే డబ్బులు పెట్టి ఇక్కడ ఈవినింగ్ డైలీ చేయాలని ఇంతకుముందు చెప్పిన దేవిప్రియ గారిని సబ్ ఎడిటర్గా పెట్టుకొని నేను ఎడిటర్, చీఫ్ ఎడిటర్గా మా మిత్రుడు వేణుగోపాల్ అని ఇక్కడ జర్నలిస్టు పత్రిక స్టార్ట్ చేసి చాలా నష్టాలు చూసి మళ్ళీ వెనక్కి తిరిగిపోతుంటే హైదరాబాద్ వచ్చి చాలా బాధ అనిపించింది. ఫెయిల్యూర్ అయిపోయి మళ్ళీ కరీంనగర్ దారి పట్టినప్పుడు మనకు చాలా బాధపడ్డాను, ఆర్థికంగా నష్టపోయాను. నేను చేసిన పనులలో సక్సెస్ శాతం అదే మటుకు చాలా ఫెయిల్యూర్. ఆ పత్రిక మార్నింగ్ టైం సక్సెస్, అది నా చేతులారా అది చేసుకున్నాను. ఎందుకంటే అక్షరరుచుల వైపు వెళ్ళడం వల్ల ఇది పక్కకు పోయింది. కానీ నాకు ఇప్పటికీ దాని పేరు ప్రఖ్యాతులు అందరికీ తెలుసు మార్నింగ్ టైమ్స్ ఆ పత్రిక గురించి. జిల్లాల్లో, ఇక్కడ హైదరాబాద్లో వివిధ పత్రిక పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా కవులు రచయితల్లో మంచి ఆంధ్రప్రదేశ్లోనే దానికి ఒక మంచి గుర్తింపు వచ్చింది. జనవాణి మటుకు పోయింది పత్రిక అట్లా ఫెయిల్యూర్లో. ఇంకా మిగతా నేను ఫెయిల్యూర్ అంటూ నా లైఫ్లో ఏం లేదు. ఎస్ఎస్సి ఫెయిల్ అవ్వడం ఇదే అంతే ఫెయిల్యూర్, ఇంకేం లేదు ఫెయిల్యూర్. ఏం చేసినా వ్యాపారంలో కానీ నేను చేసిన ఏ ప్రయత్నమైనా ఇప్పుడు యూట్యూబ్లో కానీ పాట కానీ క్వాలిటీ తప్పకుండా నాకు నచ్చేంత వరకు రాజీ పడను. ఇప్పుడు పైడి జయరాజు తీసినప్పుడు ఎన్నిసార్లు ఎడిటింగ్లో కూర్చొని ఇది ఇలా కాదు, ఇది ఇక్కడ రావాలి, ఇది మొత్తం అసలు నాకు మనసుకు నచ్చంది అది బయటికి రాదు. ఇప్పుడు న్యూస్ కూడా నేను ఈ సినిమా ఆర్టికల్స్ నేనే సబ్ హెడ్డింగ్స్ పెడతాను, నేనే ఫోటోలు సెలెక్ట్ చేస్తాను, నేనే లీడ్ ఇస్తాను, అన్నీ వాళ్ళు వేసుకోవడమే, ఒక కరెక్షన్ కూడా ఉండదు. మొత్తం నాకు నచ్చే వరకు నేను పంపను, అది అంతే. అట్లా దానివల్ల మనకు సక్సెస్ మనం అంటే శ్రమించాలి, శ్రమిస్తే సక్సెస్ తప్పకుండా వస్తుంది. అది పుస్తకాలు చదవండి అని నేను అందరికీ అది ఇప్పుడు ఏ కార్యక్రమాన్ని చెప్తున్నాను, చదివితే జ్ఞానం వస్తుంది. దానికి నేను ఉదాహరణ రావూరి భరద్వాజ గారు మొన్న డాక్యుమెంటరీ అప్పుడు కూడా చెప్పిన, ఆయన 7వ తరగతి వరకు చదివి జ్ఞానపీఠ అవార్డు వరకు పెరిగాడు. ఎలా? కేవలం లైబ్రరీకి వెళ్ళి పుస్తకాలు చదవడం వల్ల.
దీంట్లో డ్రీమ్స్ ఏమైనా ఉన్నాయి అంటే ఇంకా అన్ఫుల్ఫిల్డ్, ఇంకా నేను చేయాల్సినవి ఉన్నాయి లేదా ఇది చేస్తే బాగుంటుంది అనుకున్నవి డ్రీమ్స్ లాంటివి ఏమైనా ఉన్నాయి?
అయ్యో అప్పుడే 64 ఏళ్ళు వచ్చేసాయా, ఇంకా నేను చేయాల్సినవి చాలా ఉన్నాయి అని మటుకు కోరిక అయితే ఉంది. కాకపోతే మనం ఏం చేయలేము, వయసు పెరుగుతూనే ఉంటుంది. తప్పకుండా కొన్ని ప్రాజెక్ట్స్ పెట్టుకున్నాను, డ్రీమ్సే, ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేస్తానని నమ్మకం కూడా నాకుంది, తప్పకుండా చేస్తాను.
వాటిని ఇక వేరే పెద్ద కోరికలు అంటూ ఏం లేవు. మిగతా జీవితం అంతా ఏంటంటే సరే మనం జీవితం ఎక్కడ ప్రారంభించే ఇక్కడికి తృప్తి, ఇది చాలు. చాలా బాగా అన్ని కష్టాలు అనుభవించాం, సుఖాలు అనుభవించాం. ఇప్పుడు ఒక వెల్ సెటిల్డ్లో ఉన్నాం. ఇంకా మనం అత్యాశలు పోయి అతి కోరికలు కూడా కోరుకోవద్దు. వీటిని మనం నిలబెట్టుకోవాలి. ఎప్పుడు పాజిటివ్ దృక్పథంతో ఉండాలి, పాజిటివ్గా ఆలోచించాలి. అందరినీ ఎవరిని నాకు ఒకటి చాలా బాధ ఏదో వస్తుంది, చిన్న పిల్లల్ని ఎవరు కొట్టినా నాకు అది నచ్చదు. వాళ్ళు ఎక్కడ కూడా నాకు అది బాగా ఇటువంటి సంఘటనలు నేను తట్టుకోలేను, చూడలేను. ఎవరిచ్చారు కొట్టారు? మా ఇంట్లో మా పిల్లల్ని ఎవరిని కూడా నేను కొట్టలేదు, మా వాళ్ళని ఎవరిని కొట్టనివ్వలేదు. మా అన్నయ్య ఎవరిని నన్ను కొడితే నేను అందరికీ బాబాయిగా నేనే అడ్డుకునేవాడిని, అది చేసేవాడిని. నాకు కొట్టడాలు ఇవన్నీ మనం పాజిటివ్ అటువంటివన్నీ అప్పుడు అట్లా ఎట్లా కొట్లాడినంటే వాటి నుంచే ఇలా మారానేమో, తర్వాత బాధపడడం ఎందుకు ఇవన్నీ. అది డ్రీమ్స్ అంతే అంతే. ఇంకా డ్రీమ్స్ ఉన్నాయి కానీ అవి నెరవేరుతాయి అతి త్వరలో.
Thank you sir, thank you so much, thank you so much. ఇప్పటి వరకు అంటే టాకెట్ శనివారంలో తమ జీవన ప్రస్థానాన్ని మన ముందు ఆవిష్కరించిన అందరి మిత్రుల మధ్య,
మిత్రుల మధ్యన నా లైఫ్ అందరి మిత్రుల మధ్యన చాలా మందికి తెలియదు నేను ఎట్లా ఎంత ఏదో రవణ అంటే ఏదో బాగా పెట్టి పుట్టినోడు అనుకున్నారు. కానీ నేను గడక తినలేక అన్నం మానేసి ఏదో అబద్ధాలాడి ఇప్పుడు అన్నం పెట్టండి మధ్యాహ్నం తింటానండి. మధ్యాహ్నం ఎట్లా గడుకుంటుంది, పొద్దున్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు అందరికీ గడకనే ఇంట్లో. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు కోరి గడక తినాల్సిన పరిస్థితి. అప్పుడేమో అన్నం దొరకలేదు. మీ అందరితోటి నా జీవితాన్ని పంచుకునే అవకాశం వచ్చింది. అవకాశం కల్పించిన కృష్ణ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ కూడా ధన్యవాదాలు, ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ రోజు పెట్టింది కాబట్టి మేము కూడా.
సార్ ధన్యవాదాల కంటే మాకు ఇచ్చిన అదృష్టం ఇది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేస్తే ఆల్ వస్తుంటే నా నోటిఫికేషన్ ద్వారా మీకు మరిన్ని వీడియోలు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.